హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya recipes. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో కొన్ని కారణాల వల్ల వీడియో పెట్టడం లేట్ అయింది. ఈ వీడియోలో గుమ్మడి వడియాలను పెట్టడం చూపిస్తున్నాను. gummadi vadiyalu గట్టిగా రాకుండా వడియాలు గుల్లగా రావాలంటే పిండిని ఎంత కలుపుకోవాలో, అలాగే gummadi vadiyalu కొత్తవారైనా చాలా పర్ఫెక్ట్గా పెట్టగలుగుతారు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే Like ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గుమ్మడికాయని తీసుకొని పైన బూడిద పోయేంత వరకు శుభ్రంగా కడిగి తుడుచుకోవాలి. గుమ్మడికాయను పగలగొట్టిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని ముక్కలను ఈవెన్గా కట్ చేసుకోవాలి. మేమైతే గుమ్మడికాయను ఆడవాళ్ళం పగలగొట్టమండి, మగవారితో పగలగొట్టిస్తాము. ఎందుకనో రీజన్ నాకు సరిగా తెలియదు. అదే మీ ఇళ్ళల్లో అయితే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేస్తే తొందరగా ఆరిపోతాయి. ఇలా అన్ని ముక్కలను కట్ చేసిన తర్వాత ఇందులో రాళ్ళుప్పును వేసుకోవాలి. ఉప్పుని ఉజ్జాయింపుగా వేసుకోవాలి. ముక్కల్లో ఉప్పు వేసి కలుపుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్లో ఉప్పును కలిపి గట్టిగా మూట కింద కట్టుకోవాలి. గట్టిగా మూట కట్టి ఇలా ఏదైనా ఎత్తు మీద పెట్టి దానిపై బరువు పెట్టుకోవాలి. ఇలా నైట్ అంతా ఉంచేయాలి. అప్పుడే గుమ్మడికాయ ముక్కల్లోని వాటర్ అంతా దిగిపోతుంది. మినపప్పుని నైటే నానబెట్టుకోవాలి. మొత్తం మినపప్పు పావు గ్లాస్ తగ్గించి 2 గ్లాసులు వేసుకోవాలి. వెయిట్లో అయితే 400 గ్రామ్స్ ఉంటుంది. ఇందులో నీళ్లు పోసి నైట్ అంతా నాననివ్వాలి. ఉదయానికి పప్పు ఇలా నానిపోయింది. శుభ్రంగా పొట్టుపోయేంత వరకు కడిగి తీసుకోవాలి. అయితే ఇందులోని పొట్టుని పారేయకూడదు. పొట్టుతో కూడా వడియాలు పెట్టుకోవచ్చు. పప్పుని గ్రైండర్లో వేసి గారెల పిండిలాగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. అంతలో పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకుందాము. వడియాలలో ఇలా పండుగ అయిన పచ్చిమిర్చిని వేసుకుంటే కలర్ఫుల్గా వడియాలు బాగా వస్తాయి. అయితే ఇంట్లో పచ్చిమిర్చిలో ఇలా పండుగ అయిన పచ్చిమిర్చిని తీసి 12 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర వేయకూడదు, వడియాలు పురుగు వస్తాయి. పిండి ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత పిండిని తీసేసుకోవాలి. పిండిని పట్టుకుంటే కింద పడకూడదు, ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఉదయానికి గుమ్మడికాయ ముక్కల్లో మొత్తం నీరంతా పోయి ముక్కలు ఇలా పొడి పొడిగా ఉండాలి.
ఈ ముక్కలను గిన్నెలోకి వేసి ఇందులోంచి కొన్ని ముక్కల్ని తీసి మినప్పొట్టులో కూడా వేసుకోవాలి. మినప్పొట్టుని కూడా గట్టిగా పిండి తీసుకోవాలండి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కల్లో గ్రైండ్ చేసిన పిండిని వేసుకోవాలి. మొత్తం ఒక్కసారే వేయకూడదు. వడియాలు ముద్ద అయ్యేలా చూసుకుంటూ కలుపుకోవాలి. అలాగే గ్రైండ్ చేసిన మిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ముక్కల్ని కలుపుకోవాలి. ఇంకా పిండి సరిపోలేదు, ఇంకొద్దిగా పిండిని వేస్తున్నాను. ఎక్కువగా పిండిని వేసామంటే వడియాలు గట్టిగా వస్తాయి, కాబట్టి ఇలా చూసుకుంటూ వేసుకోవాలి. అంతా కలిపిన తర్వాత ఉప్పు చూసి వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువైంది. ఆల్రెడీ మనం ముక్కల్లో ఉప్పు కలిపి పెట్టాం కాబట్టి ఉప్పు ఎక్కువగా పట్టదండి. ఉప్పు కొద్దిగా తక్కువైంది. 2 టీ స్పూన్ సాల్ట్ని వేసి కలుపుకోవాలి. లూజ్ అవ్వకూడదు. గుమ్మడికాయ ముక్కలు విడిపోకుండా ఇలా ముద్ద అయ్యేలా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మినప్పొట్టులో కూడా మిర్చి పేస్ట్ని వేసి కొద్దిగా మినప్పిండిని వేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి కలుపుకోవాలి. ఇంకా పిండి సరిపోలేదు, ఇంకొద్దిగా పిండిని వేసి కలుపుకోవాలి. ఈ మిగిలిన పిండితో వడలు వేసుకోవచ్చు. ఇలా పిండి కొద్దిగా మిగిలిందని వేసి కలిపేయకూడదు, వడియాలు గట్టిగా వస్తాయి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనకి ముద్దలా రావాలి. గుమ్మడికాయ ముక్కల్లో పిండిని కలిపిన తర్వాత మనం లేట్ చేయకుండా వడియాలను పెట్టేసుకోవాలి, లేకపోతే పిండి విరిగినట్టుగా వస్తుంది. కాబట్టి ఇలా కవర్ మీద ఇలా ఒక చిన్న ముద్దను తీసుకొని కొద్దిగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. తొందరగా ఆరిపోతాయని చిన్నగానే పెడుతున్నానండి. ఇలానే మిగిలిన వడియాలను పెట్టుకోవాలి. వీటి పక్కనే పొట్టు వడియాలను కూడా పెట్టేశాను. ఇలా వడియాలను చిన్నగా పెట్టుకోవడం వలన త్వరగా ఆరిపోతాయి. కొద్దిగా ఆయిల్లో కూడా వడియాలను వేయించుకోవచ్చు. ఇలా సాయంత్రానికి రెండో వైపు తిప్పి ఆరపెట్టుకోవాలి. ఇలా రెండవ రోజుకి వడియాలు బాగా ఆరిపోయాయి. బాగా ఎండలు ఉన్నప్పుడే గుమ్మడి వడియాలను పెట్టుకోవాలి, లేకపోతే వడియాలు బూజు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, gummadi vadiyalu పొట్టొడియాలు బాగా ఆరిపోయాయి. ఇలా నాకు 2 రోజుల్లో వడియాలు బాగా ఆరిపోయాయి. స్టవ్ పై కడాయిలో ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక హీట్ని లో ఫ్లేమ్లో ఉంచి వడియాలను వేసి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వడియాలను వేయించకూడదు, వడియాలు మాడిపోతాయి.
అలాగే పొట్టు వడియాలను కూడా వేయించి చూపిస్తాను. ఇంతేనండి, gummadi vadiyalu రెడీ. చూస్తున్నారు కదా, వడియాలు గుల్లగా చాలా బాగా వచ్చాయి కదా. ఈ పొట్టు వడియాలు కూడా చాలా కమ్మగా ఉంటాయి. రసం, పప్పు, సాంబార్లోకి ఈ వడియాలను వేయించుకున్నామంటే చాలా బాగుంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.